Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రెండవ తేదీ నాలుగవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆ దేవదేవుని కృపావాత్సల్యమును బట్టి మనము ప్రవేశపెట్టబడ్డాం. ఆ మహిమాన్వితుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడైన నా ప్రియుడైన ఘనమైన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను బట్టి మాత్రమే మనం ఈ లోకంలో సజీవులుగా ఉంటూ ఆ ప్రభు కృపను బట్టి కొనసాగగలుగుతూ ఉన్నాం. ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం కదా. అందులో భాగంగానే రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను అని పరమగీతముల గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనములో షూలమితి ఇక్కడ మాట్లాడుతుంది. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను. కాబట్టి ఈ రాజు అంటే ఎవరు? ముఖ్యంగా ఒకసారి మనం పాత నిబంధన గ్రంథానికి వెళ్ళిన తర్వాత అక్కడ రెండు రకాల రాజులను, రాజ్యాలను మనం చూస్తూ ఉన్నాం. ఒకటి ఉత్తర రాజ్యము, రెండు దక్షిణ రాజ్యము. అదే ఉత్తర రాజ్యము అనగా ఇజ్రాయేలు రాజ్యము, రెండవది దక్షిణ రాజ్యమైన యూదా రాజ్యం. ఈ ఇజ్రాయేలు రాజులు ఎవరు, యూదా రాజులు ఎవరు? ఇజ్రాయేలు రాజులు పంతొమ్మిది మంది ఉన్నారు. చివరి రాజు హోషేయ, మొదటి రాజు ఏరోబాము. చివరి రాజు హోషేయ, మొదటి రాజు ఏరోబాము. అలాగే దక్షిణ రాజులు రాజ్యము యూదా రాజ్యము, మొదటి రాజు రెహబాము, చివరి రాజు సిద్కియా. వీళ్ళు ఇరవై మంది రాజులు యూదా రాజ్యాన్ని పరిపాలించారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలు రాజ్యం అనగా పది గోత్రాలు, యూదా రాజ్యము అనగా రెండు గోత్రాలు. కావున మనము నిన్నటి దినములో అసలు ఈ రాజరికము పుట్టి పుట్టిన తర్వాత రాజులు ఏలన ఆరంభించినప్పుడు ఉమ్మడి రాజ్యమైన ఈ యొక్క ఇజ్రాయేలు రాజ్యాన్ని ఏలిన ముగ్గురు రాజుల గురించి కొంతవరకు మనం తెలుసుకున్నాం. అది సౌలు, దావీదు, సొలొమోను. ఈ ముగ్గురు రాజులు కూడా ఒక్కొక్కరు వెరసి నలభై సంవత్సరములు ఆ యొక్క ఇజ్రాయేలీలను ఉమ్మడి రాజ్యంలో అనగా సమైక్య రాజ్యంలో వాళ్ళు పరిపాలించారు. ఆ తదుపరి ఇదే సమైక్య రాజ్యము రెండుగా చీలిపోయి పది గోత్రాలు ఇజ్రాయేలుగాను రెండు గోత్రాలు యూదాగాను ఏర్పడి రెండు రాజ్యాలుగా ఏర్పడింది. రాజధానిగా యూదా రాజ్యము రాజధానిగా యెరూషలేము చేసుకుంటే ఈ యొక్క ఇజ్రాయేలు రాజులు రాజధానులు షెకెము తరువాత తల్ఫా, దాని తర్వాత సమరియా, ఇవి చేసుకొని వాళ్ళు పరిపాలించారు. పిల్లరా, ఈ దినము మనము ఈ ఉత్తర రాజ్య రాజ్యంలో ఉన్న ఇజ్రాయేల్ రాజులు పంతొమ్మిది మంది గురించి మనము టూకీగా వాళ్ళు ఆ రాజు పేరేంటి, ఆయన ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు, ప్రభు చిత్తమైతే ఏ సంవత్సరం నుండి ఏ సంవత్సరం వరకు పరిపాలించాడు, అసలు ఆయన దేవుని యందు ఏ విధంగా భయభక్తులు కలిగి ఉన్నాడు, రాజ్యాన్ని ఏ విధంగా పరిపాలించాడని టూకీగా కొన్ని విషయాలు మాత్రమే మనం టచ్ చేస్తూ వెళ్దాం. ఎందుకంటే లోతుకు వెళ్తే ఇది చాలా సమయంతో కూడిన పని కదా. ఆ రాజు పేరేంటి? మొట్టమొదట ఉత్తర రాజ్యంలో రాజ్యం ఉమ్మడి రాజ్యం అనగా సమైక్య రాజ్యం విడిపోయిన తర్వాత ఇజ్రాయేలు రాజ్యంగా ఏర్పడ్డ తర్వాత పది గోత్రాలు ఏరోబాము ఇరవై రెండు సంవత్సరాలు పరిపాలించాడు. ప్రియులారా, క్రీస్తు పూర్వము తొమ్మిది వందల ముప్పై క్రీస్తు పూర్వము తొమ్మిది వందల ముప్పై సంవత్సరము ఏరోబాము అనే రాజు ఇరవై రెండు సంవత్సరాలు పరిపాలించాడు. ఈయనకి ఒకే ఒక మాట ఏంటనగా దుష్టుడైన రాజు అని పేరు. ఈయనకి ఎంతేనండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేవాడు కాదు. జనులు ఇజ్రాయేలులో నుండి యెరూషలేమునకు వెళ్లకుండా ఉండుటకు బేతేలునందును దానునందును ఉన్నత స్థలాలు కట్టించాడు. లేవీయులను యాజకులుగా ఉండకుండా తీసేశాడు. కాబట్టి దేవుని శిక్ష వలన మరణించాడు ఈయన.
ఆ విషయాలు మీకు తెలియాలంటే రెండవ దినవృత్తాంతములు పదవ అధ్యాయము రెండవ రెండు నుండి పదమూడు రెండు రెండవ వచనం, పదమూడవ అధ్యాయం ఇరవై వచనం. రెండవ రాజు క్రీస్తు పూర్వము తొమ్మిది వందల తొమ్మిది నాదాబు. నాదాబు ఎవరయ్యా ఈ నాదాబు అంటే ఆ దుష్టుడైన యెరోబాము రాజు యొక్క కుమారుడు. ఇతను కేవలము వాళ్ళ యెరోబాము ఇరవై రెండు సంవత్సరాలు పరిపాలిస్తే ఇతను కేవలము రెండు సంవత్సరాలు మాత్రమే పరిపాలించాడు. ప్రియులరా, యెరోబాము కుమారుడు నాదాబు దేవునికి ఇష్టమైన అయిష్టమైన కార్యాలు చేసేవాడు. వాళ్ళ నాన్నలాగానే దేవునికి అయిష్టమైన కార్యాలు చేసేవాడు కాబట్టి ఈ నాదాబు హత్య చేయబడ్డాడు. ఒకటో రాజుల గ్రంథం పదిహేనవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ముప్పై రెండు వరకు చదవండి. ఈ నాదాబు గురించి కొంత సమాచారం అక్కడ బైబిల్లో మనకు దొరుకుతుంది. తర్వాత మూడవ రాజు బయోషా బయేషా తొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరం క్రీస్తు పూర్వం. ఇతను ఈ బయోషా ఇరవై నాలుగు సంవత్సరాలు పరిపాలించాడు. నాదాబును హత్య చేసిన వాడు ఈ బయేషా. యెరోబాము కుటుంబమును సంపూర్ణంగా నాశనం చేసేశాడు. ఇజ్రాయేలీలు పాపము చేయుటకు ఎవరయ్యా కారకుడంటే ఈ బయేషానే. అలాంటి భయంకరమైన రాజుల చేతిలో ఇజ్రాయేలీలు ఈ పది గోత్రాలు పడిపోయినాయి ప్రియులారా. ఒకటవ రాజుల గ్రంథము పదిహేనవ అధ్యాయము ముప్పై మూడు, అలాగే పదహారవ అధ్యాయము ఏడవ వచనం, రెండవ దినవృత్తాంతములు పదహారవ అధ్యాయం. ఈ విధంగా అక్కడ ఈ సమాచారం దొరుకుతుంది బయోషా రాజు గురించి. ఈయన తొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో పీఠం ఎక్కాడు. ఇరవై నాలుగు సంవత్సరాలు ఇజ్రాయేల్ను పరిపాలించాడు. దేవునికి అయిష్టమైన కార్యాలు చేశాడు కాబట్టి హత్య చేయబడ్డాడు. సారీ, ఇతను పాపం చేయడానికి కారకుడయ్యాడు ప్రియులారా. తర్వాత ఏ క్రీస్తు పూర్వము ఎనిమిది వందల ఎనభై ఆరులో ఏలా అనే రాజు, ఏలా ఏలా రెండు సంవత్సరాలు పరిపాలించాడు. మద్యం తాగి మత్తుడైనప్పుడు రథాధిపతి వలన హత్య చేయబడ్డాడు. అంటే వీడు తాగుబోతు అన్నమాట. మద్యం తాగి ఎప్పుడు మత్తుగా ఉండేవాడు. మరి పరిపాలన ఏం చేస్తాడు? ప్రజల్ని ఏం పట్టించుకుంటాడు?
కాబట్టి ఆ రథాన్ని నడిపేవాడే, ఆ రథాలకు అధిపతిగా ఉండే ఆయనే ఇతన్ని హత్య చేశాడు. కాబట్టి జిమ్రీ అనేవాడు ఇతన్ని హత్య చేశాడు, ఇతను చనిపోయాడు, ఏలా అనే రాజు. కావున ప్రియులారా, ఒకటో రాజుల గ్రంథం పదహారో అధ్యాయము ఎనిమిది నుంచి పద్నాలుగు వచనాలు చూడండి. అక్కడ ఏలా రాజు సమాచారం మనకు దొరుకుతుంది. చివరిగా ఐదవ రాజు జిమ్రీ. ఈ జిమ్రీ ఈడు ఏలా అనే రాజును తాగి పడుకున్నప్పుడు హత్య చేశాడు. కేవలం ఏడు రోజులు మాత్రం పరిపాలించాడు ఇజ్రాయేలీల్ని. కాబట్టి ఒకరోజు పరిపాలించిన రాజే, వంద రోజులు పరిపాలించిన రాజే కదా. అందువల్ల ఆ పట్టికలో ఈయన పేరు కూడా చేర్చారు, జిమ్రీ. ఎలా రాజును హత్య చేశాడు. హత్య చేసినోడు చివరికి ఏమవుతాడు? వాడు కూడా ఆత్మహత్య చేసుకు ఆత్మహత్య చేసుకొని చచ్చాడు. ఒకటో రాజులు పదహారవ అధ్యాయము పదిహేను ఇరవై వచనాలు. కావున ప్రియులారా, ఈ దినము ఏరోబాము, నాదాబు, బయోషా, ఏలా, జిమ్రీ ఈ రా రాజుల గురించి మనము తెలుసుకున్నాం. వీరెవరయ్యా అంటే ఇజ్రాయేల్ రాజులు, ఉత్తర రాజ్యాన్ని పది గోత్రాలను పరిపాలించే ఈ ఐదుగురు రాజులు. సరే పిల్లరా, ఈ సమాచారం మీరు మీ దగ్గర ఉంచుకోండి. అసలు ఎందుకు రాజులకు రాజు, రాజాది రాజు, మహోన్నతుడు, మహిమాన్వితుడైన దేవుడు వారిని పరిపాలిస్తున్నాడు కదా, ప్రవక్తల ద్వారానో న్యాయాధిపతుల ద్వారానో దేవుడు వారిని పరిపా వారు ఎందుకు రాజు రాజులు కావాలని కోరుకున్నారు? లేక దేవుడే రాజు రాజులను వాళ్ళకి నియమి వాళ్ళకి నియమించాడా? లేదు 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 లేదు. దేవుడు ఎప్పుడు కూడా తన బిడ్డలకు మంచి చేయాలని చూస్తాడు, కానీ తన బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండాలని చూస్తాడు. న్యాయాధిపతులను వాళ్ళకి నియమించాడు. న్యాయాధిపతులు ఆ రాజ్యాన్ని పరిపాలించేవారు. వాళ్ళు ఏం చేశారంటే యెహోవా దేవుని సముఖానికి పోయి, దేవా, అందరికీ రాజులు ఉన్నారు అన్యులకి, వాళ్ళు మా మీద పడి యుద్ధాలు చేస్తున్నారు, వాళ్ళు రాజాది రాజా, రాజమార్తాండ, జయము జయము అని జేజేలు కొడుతూ ఉన్నారు, మాకు మరి మాకు కూడా రాజులు ఇవ్వయా అని అని అడిగి మరీ అడిగి మరీ దేవుని చేత ఈ రాజులను ఏర్పాటు చేయించుకున్నారు తండ్రి చేత. అందుకే సరే మంచిది, మీ ఇష్టం, నేను ఎందుకు కావాలా కాదనాలని సౌలు రాజులను మొట్టమొదటిగా సమూయేలు ద్వారా ఇజ్రాయేల్ దేశానికి రాజుగా అభిషేకిస్తాడు. తర్వాత దావీదు, తర్వాత సొలొమోను. సరే, ఈ ఉమ్మడి రాజ్యం, ఈ సమైక్య రాజ్యం చీలిపోయింది, ఇజ్రాయేల్ చీలిపోయింది. ఉత్తర రాజ్యంగా దక్షిణ రాజ్యంగా గోత్రాలు, పన్నెండు గోత్రాలు ఇజ్రాయేల్ రాజ్యం, పది గోత్రాలు ఒకటి, రెండు గోత్రాలు ఒకటి. సరే, ఈ పది గో పది గోత్రాలను పరిపాలి ఇజ్రాయేల్ అని గాను, ఆ రెండు గోత్రాలను యూదా రాజ్యం గాను మనం చెప్పుకున్నాం. వారిలో మనం ఒక ఐదుగురు రాజుల గురించి తెలుసుకున్నాం. అయితే ప్రియులారా, రాజులను కోరుకున్న తర్వాత వీళ్ళు ఏమన్నా సుఖం అనుభవించారా? వీళ్ళు ఏమన్నా మనశ్శాంతిగా ఉండగలిగారా? రాజులను కోరుకున్నారు, రాజ్యమే విడిపోయింది, బలహీనపడిపోయారు కదా. రాజులను కోరుకున్నాడు, రాజ్యమే విడిపోయింది. దేవుని చిత్తం ఏదో ఎరిగి దాని ప్రకారం మనం నడిస్తే మనము దేవుని కృప పొందిన వారంగా సుఖవంతమైన ఆశీర్వాదకరమైన దేవుని చిత్తాన్ని మనం జరిగించడానికి దేవుడు బలమిచ్చి నడిపిస్తాడు. దేవుని చిత్తాన్ని ఎరగకుండా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మనము ప్రవర్తిస్తే పరలోకాశీర్వాదాలకు మనం దూరం అయిపోతాం. ఎంతో దేదీప్యమానంగా ఉన్న ఆ ఇజ్రాయేల్ రాజ్యము ఇక్కడ రెండు రాజ్యాలుగా చీలిపోవడం, పది గోత్రాలు పన్నెండు గోత్రాలు రెండు గోత్రాలుగా విడిపోవడం, అన్నదమ్ముల మధ్య చర్చలు ఏర్పాటు కావడం, వారి మధ్య యుద్ధాలు జరగడం మొదలయ్యాయి. ప్రియులారా, దీని అంతటి కారణం మాకు రాజు కావాలా అని కోరుకోవడం. కావున ప్రియ బిడ్లారా, వాక్యం వింటున్న ప్రియులారా, మనము దేవుని చిత్తము ఏదో అది ఎరిగి ఆయన పట్ల భయముతో భక్తితో జీవించుదుము కాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనకు దయచేయునుగాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. ఇజ్రాయేలీయుల మేము నాయన రాజు అయిన నిన్ను వద్దనుకొని లోక సంబంధమైన రాజులను కోరుకుని ఎన్నో ఇబ్బందుల పాలు కాకుండా మాకు రాజుగా ఉండండి తండ్రి, మాకు పరిపాలకులుగా ఉండండి నాయన, మమ్మల్ని మీరే ఏలాలి, మా రాజు మీరే. అలాంటి కృపలో మీ ఏలికలో మమ్మల్ని క్షేమకరముగా జీవింపజేస్తున్నందుకు మీ ఘననామానికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen. Have a good day. Praise the Lord. అదేవదేవుని కృప మీకు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపించును గాక. హల్లెలూయా.